నాన్న, మీరు గంటకెంత సంపాదిస్తారు? ఏరా, అది తెలుసుకోవడం నీ పనే? నీ పనేం కాదు, ఎందుకు అడుగుతున్నావు? కాదు నాన్న, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, దయచేసి చెప్పండి నాన్న, మీరు గంటకు ఎంత సంపాదిస్తారో? నేను గంటకు వంద డాలర్లు సంపాదిస్తాను. ఓహో నాన్న, నేను మీ దగ్గర యాభై డాలర్లు అప్పు తీసుకోవచ్చా? ఆ మాట విన్న వెంటనే తండ్రికి చాలా కోపం వచ్చింది. ఒరే, ఆ డబ్బులు అడుగుతుంది ఒక పిచ్చి బొమ్మ కొనుక్కోవడానికా, లేదా మరేదైనా పనికి మాలిన చేయడానికా ఈ అప్పు? అదేం కుదరదు, ముందు నీ గదిలోకి వెళ్ళి పడుకో. ఆ మాట విని చిన్నపిల్లవాడు నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. తండ్రి కూర్చొని ఆ చిన్నపిల్లవాడి ప్రశ్నలకు మరింత కోపం తెచ్చుకున్నాడు. దాదాపు గంట తర్వాత మనిషి శాంతించాడు. మళ్ళీ ఆలోచించడం ప్రారంభించాడు. అవును, వాడి నిజంగా డబ్బుతో ఏదో ముఖ్యమైనది కొనుక్కోవాలనుకుంటున్నాడు. వాడెప్పుడు నన్ను డబ్బులు అడిగేవాడు కాదు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నాడు? సరే చూద్దాం ఎందుకో అని ఆ తండ్రి ఆ చిన్నపిల్లవాడి గది తలుపు దగ్గర వెళ్ళి తలుపు తీశాడు. ఎరా నాన్న, నిద్రపోతున్నావా? లేదు నాన్న, మేలుకొనే ఉన్నాను. సరే, నువ్వు ఇందాక యాభై డాలర్లు అడిగావు కదా, తీసుకో. ఇచ్చిన వెంటనే ఆ చిన్న పిల్లవాడు నవ్వుతూ నేరుగా సంతోషంగా లేచి కూర్చున్నాడు. నాన్న, చాలా thanks నాన్న అని అని తన దిండు కింద చేయి పెట్టి కొన్ని నలిగిన చిల్లర డబ్బులు కాగితాలు బయట తీశాడు. వాడి దగ్గర అప్పటికే కొంత డబ్బు ఉందని చూసి తండ్రికి మళ్ళీ కోపం తెచ్చుకున్నాడు. చిన్నపిల్లవాడు నెమ్మదిగా తన డబ్బును లెక్కించాడు. తన తండ్రి వైపు చూశాడు. తండ్రి అడిగాడు, ఎరా, ఇప్పటికీ నీ దగ్గర కొంత డబ్బు ఉంటే మళ్ళీ డబ్బు ఎందుకు? ఎందుకంటే నాన్న, నా దగ్గర కావాల్సిన డబ్బు లేదు, కానీ ఇప్పుడు మీరు ఇచ్చిన దాంతో సరిపోయింది. నాన్న, ఇప్పుడు నా దగ్గర వంద డాలర్లు ఉన్నాయి. ఇది తీసుకొని ఒక గంట సమయాన్ని మార్కెట్లో కొనుక్కోగల రాగలరా? అంతేకాదు నాన్న, దయచేసి రేపు త్వరగా ఇంటికి రండి, నేను మీతో ఆడుకోవాలనుకుంటున్నాను. ఆ మాట విన్న తండ్రికి తన గుండెను పిండిన భావం కలిగింది. అతను తన కొడుకు చుట్టూ చేతులు వేసి క్షమించమని వేడుకున్నాడు. జీవితంలో ఎంతో కష్టపడి పని చేస్తున్న మీ అందరికీ ఇది ఒక చిన్న రిమైండర్ మాత్రమే. దయచేసి ఒక గంట సమయాన్ని మీ పిల్లల కోసం కేటాయించండి.